అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ నెల పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ పంతొమ్మిదవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిథి షష్ఠి, నక్షత్రం మూల, కరణం వణిజ పక్షం, శుక్లపక్షం, యోగం శివ, రోజు శనివారం, జన్మరాశి ధనుసు రాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఆరు గంటల నుంచి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు గోచార్య రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు సమాజంలో మీ మాటకైతే విలువ ఈరోజు పెరుగుతుంది. ఈరోజు చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఈరోజు కుటుంబ సభ్యులతో కొన్ని పుణ్యక్షేత్ర దర్శనాలు అయితే చేసుకుంటారు. నిరుద్యోగులకు నిరుద్యోగ ప్రయత్నాలు కూడా ఈరోజు సానుకూలంగానే సాగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈరోజు వ్యాపారంలో కీలక నిర్ణయాలు అయితే అమలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి కూడా ఈరోజు అనుకూలంగానే ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మీ సాయంత్రాలను ఈరోజు మీ పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజు వారి అలసటను, నిరతను, శ్రమను పోగొట్టుకోవడానికి ఈరోజు చక్కటి డిన్నర్ని అయితే ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయము మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ని అయితే చేస్తుంది. ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు అయితే పెట్టకండి. ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుండి అందే ఒక మంచి సలహా మీకు ఎంతో లబ్ధిని అయితే చేకూరుస్తుంది. ఈరోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలు అయితే నిలుపుకోలేరు. కాబట్టి మీరు ఈరోజు ఎవరికి వాగ్దానాలు అయితే చేయకండి. దీనివల్ల మీ ప్రియమైన వారు కూడా కోపాన్ని పొందుతారు. ఈరోజు మీరు సమయాన్ని అయితే మొత్తం అనవసరం ముఖ్యం కాని పనుల కోసం సమయాన్ని అయితే గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో చాలా రోగుతున్న ఈరోజు ఒక మంచి పాత జ్ఞాపకంగా ముగిసిపోవచ్చు. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాదనలు జరుగుతున్నప్పుడు చక్కటి పాత జ్ఞాపకాలను అయితే గుర్తు చేసుకొని ఏ అవకాశాన్ని అయితే మీరు మిస్ అవ్వకండి. ఈరోజు మీకు బాగా కావాల్సిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి ఈరోజు వంట చేస్తారు. దీనివల్ల మీకున్న అన్ని అలసట, ఆయాసం అన్నీ తొలగిపోతాయి.
ఈరోజు మీ ప్రేమ మీరు ఎంతో అందమైన పని చేశారు చూపడానికి వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమైన రోజు ఈరోజు మీరు అనుభూతి చెందనున్నారు. మీ ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లు డిన్నర్ చేయడం వల్ల మీరు ఈ వారం మొత్తం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని మరీ ఇవ్వండి. ప్రేమ సానుకూల పవనాలను వీస్తుంది. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిని అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాట సిగ్గుపాటు లేకుండా తెలియజేయండి. ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు. మూడు బాగోలేకపోవడం వల్ల ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు ఇబ్బంది పడవచ్చు. ఈరోజు మీరు పెద్ద సమస్యను తప్పించుకోవడానికి మీ స్నేహితులు సహాయం చేస్తారు. ఒంటరిగా ఉన్నవారు తమ జీవిత ప్రేమను వ్యక్తపరచాలని కోరుకుంటారు. లేదంటే చాలా ఆలస్యం కావచ్చు. మీరు ఈరోజు ప్రయాణాల అవకాశాలను ఆశించవచ్చు. సాంకేతిక రంగాలలో పనితో పాటు ఇంట్లో బాధ్యతల భారాన్ని మోయాల్సి రావచ్చు. అకౌంటింగ్ వృత్తిలో ఉన్నవారు కూడా ఈరోజు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వారు తమ ప్రయోజనాలను సమ సమర్థించటం వల్ల వారు అలా చేయడానికి వెనుకాడరు. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారు, మరీ ముఖ్యంగా ఏజెంట్లు ఈరోజు కొత్త భాగస్వామ్య ఒప్పందాలపై సంతకాలు చేయవచ్చు. భవిష్యత్తులో ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మీ ఇటీవల మీ బిజీ షెడ్యూల్ వల్ల మీరు శారీరకంగా అలసిపోతారు. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తిని పొందుతారు. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. ఆరోగ్యం బాగోలేని బంధువుల ఇంటికి చూడడానికి వెళ్ళండి. ప్రేమ అనేది మీ ప్రియమైన వ్యక్తి డిమాండ్ వల్ల వెనక్కి సీటుకి నెట్టబడుతుంది. ఈ రాశికి చెందిన వారు పొగాకు, మత్తు పానీయాలకి ఈరోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. సౌకర్యం లేకపోవడం వల్ల ఈరోజు మీరు మీ వైవాహిక జీవితంలో ఎంతో ఉక్కిరి బిక్కిరి కావచ్చు. మీకు కావాల్సిందల్లా మనసు విప్పి అన్ని విషయాలు మాట్లాడుకోవడమే. ప్రజలు మొదట ఆరోగ్యం వ్యయంతో డబ్బు సంపాదించడానికి ప్రయత్నిస్తారు. తర్వాత డబ్బు ఖర్చుతో వారి మంచి ఆలోచన తిరిగి పొందడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం నిజమైన సంపద కాబట్టి సొంత సోమరితనం నుండి బయటపడడానికి చురుకైన జీవితాన్ని గడపండి. మీ సరదా స్వభావం ఇతరులకు కూడా సంతోషంగా ఉంచుతుంది. మీరు మీ మిత్రులతో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. మీరు కోరుకున్నట్టుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజు ఇది. దీనికోసం మీరు ఎన్నెన్నో విషయాలను లైనప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చాల్సిన సమస్యలకు పర్యటించవలసిన నిర్ణయం చేయాల్సి ఉంటుంది. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చును.
రోజులు మరింత మంచిగా ఉండడానికి మీరు మీ కొరకు బిజీ సమయను సమయాన్ని కేటాయించుకొని బయటకు వెళ్ళడం నేర్చుకోండి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు ఇది. సామాజిక మాధ్యమాల మీద ఎక్కువ సమయం గడపడం వల్ల మీ విలువైన సమయం వృధా అవ్వడమే కాకుండా మీ యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఈరోజు ఒంటరి వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే వారి ప్రేమ సంకేతాలు ప్రకాశవంతంగా ఉంటాయి. తమ ఆత్మ సమస్యల నుండి కలుసుకోవచ్చు. ఈరోజు కుటుంబ, స్నేహితులు, బంధువులతో డ్రైవ్కి వెళ్ళే అవకాశం ఉంది. మాట మార్కెట్లలో ఉన్న వారికి చాలా మంచి రోజు ఇది. చా వారు ఈరోజు ఆర్థిక సంపదను పొందగలరు. రాజకీయ నాయకులకు రాజకీయ రంగంలో ఆశాజనకమైన కెరియర్కు పునాదులు వేసుకోవడానికి ఒకరు సహాయం చేస్తారు. ఈరోజు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. మీరు మొండి బకాయిలను ఎంచుకోండి కూడా డబ్బులు ఎంచుకోవచ్చు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వారు దగ్గరగా ఉండే మరియు ప్రియమైన వారి అందించే ప్రేమ మరియు సంరక్షణ నుండి చాలా ప్రయోజనం పొందుతారు. ఇది వారికి ఉపశమనము మరియు కొంత ఆనందాన్ని ఇస్తుంది. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు అవసరమవుతాయి. పాత రుణాలు తీర్చడానికి కొత్త రుణాలు చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ప్రతికూలత పెరుగుతుంది. పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని, టెన్షన్ని కలిగిస్తాయి. కొత్తగా డబ్బు సంపాదన అవకాశం చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాజం అందించడానికి మంచి రోజు. వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. మీ వైవాహిక జీవితం చక్కటి మలుపు తిరుగుతుంది. ఎప్పటికీ కూడా చెదరని మధుర క్షణాలతో కూడి ఉంటుంది. ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. పిల్లలు మీ ఇంటి పనులు పనులు పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయంలో ఇలాంటివి చేయడానికి ప్రోత్సహించండి. మీరు ప్రియమైన వారు బహుబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంది. సంపద, వృత్తి జీవితం, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి శుభ్రపరిచిన బట్టలు ధరించడం ద్వారా మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచండి. వృశ్చిక రాశిలో పుట్టిన వారికి సహనం ఎక్కువగా ఉంటుంది. పన్నెండు రాశులకెల్లా సహనం ఎక్కువ కలిగిన రాశి ఏదంటే ఈ వృశ్చిక రాశి వారని చెప్పుకోవచ్చు. అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎలాంటి చికాకు ఉన్నా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. ఈ వృశ్చిక రాశి వారు ఎవరితో ఉన్నా వీరి కష్టాలు వదిలేసి పారిపోయి రకం కాదు. అయినా వాళ్ళకి స్నేహితులకైనా ఏ మాత్రం కూడా కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారు వెన్ అంటే ఒకసారి ఎవరికి చిన్న సహాయం చేస్తే గనక వారిని ఏమాత్రం కూడా జీవితాంతం వీరు గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడు కూడా వీరు ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరు మోసం చేయడం వీరి వల్ల కాదు అని చెప్పుకోవచ్చు. వీరు స్నేహంగా ఉండేవారికి వీరిని గౌరవించడం వల్ల పట్ల ఎంతో విధేయత కలిగి ఉంటారు ఈ రాశివారు. అలాగే రాశివారు చాలా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ పదన ఆపదలో ఉంటే ఖచ్చితంగా వీరు సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా పేదవారికి కూడా సహాయం చేసే గుణం అయితే వీరిలో అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే అంతటి గొప్ప మనస్తత్వం అయితే వృశ్చిక రాశి వారికి ఉంటుందని చెప్పుకో.